Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ టూకి సంబంధించి క్వశ్చన్స్ అనేవి చేస చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మనం జాగ్రఫీకి సంబంధించిన భారతదేశం అలాగే ఆంధ్రప్రదేశ్ ఉనికి, క్షేత్రీయ అమరిక, location and physical setting of India అని చెప్పి దాని మీద ఈరోజు మనం కొన్ని క్వశ్చన్స్ అనేవి చేయడం జరుగుతుంది. మనకి ఇంకా క్వశ్చన్స్ ఏమైనా కావాలన్నా ఇంకా మనకి యాప్ ఏదైతే ఉందో ఆ యాప్లో మనకి టెస్ట్ సిరీస్ కూడా మన అందుబాటులో లభి అందుబాటులో ఉందండి. ఒకసారి గమనించగలరు. మన యాప్ డిస్క్రిప్షన్లో ఉంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన టెస్ట్కి సంబంధించినవి ఒకసారి చూడగలరు. ఓకే అండి, అదే ఇక్కడ క్వశ్చన్స్ అనేవి చూద్దాం. క్రింది వాటిలో సరైనవి గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. ఇక్కడ ఏంటి అని అంటే లక్షద్వీపులు మనకి ఎనిమిది డిగ్రీల పన్నెండు ఎనిమిది నుంచి పన్నెండు డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, డెబ్బై ఒకటి డెబ్బై నాలుగుల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి. ఇక్కడ తూర్పు రేఖాంశ ఆ నెంబర్స్ అనేవి పడలేదండి. ఒకసారి ఎనిమిది నుంచి పన్నెండు డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, డెబ్బై ఒకటి నుంచి డెబ్బై నాలుగు డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. ఓకే అండి, కరెక్టే అండి. అవును, కరెక్టే అండి. అయితే లక్షద్వీపుల్లో అతిపెద్దది ఏంటి అంటే ఆన్రూత్ అండి. ఆన్ అది ఆన్డ్రోత్ అని పడాలి, అన్రూత్ అని పడింది, అది మిస్టేక్ పడిందండి. ఆన్డ్రోత్ ఆన్డ్రోత్. అది చిన్నది ఏది అంటే బిత్రాదేవిది, అది చిన్నదండి. ఓకే, నెక్స్ట్ లక్షద్వీపులు మాల్దీవ్స్ని ఎనిమిది డిగ్రీల ఛానల్ను ఏదైతే ఉందో అది విడదీస్తుంది. అవునండి, ఎనిమిది డిగ్రీల ఛానల్ ఏదైతే ఉందో అది లక్షద్వీప్ మాల్దీవుల్ని విడదీయడం జరుగుతుంది అండి. అదే అన్నీ సరైనవే అని అంటే అన్నీ సరైనవే అండి. లక్షద్వీపులకు సంబంధించిన చూసుకుంటే ఇక్కడ లక్షద్వీపుల గురించే ఇచ్చారు కాబట్టి లక్షద్వీపులకు సంబంధించిన చూసుకుంటే మనం మొట్టమొదటిసారిగా లక్షద్వీపులు దక్షిణ అరేబియా సముద్రానికి దగ్గరలో ఉన్నాయండి. అంటే అరేబియా సముద్రము దక్షిణం వైపుగా ఇవి ఉన్నాయన్నమాట లక్షద్వీపులు. అలానే మనకి ఎనిమిది నుంచి పన్నెండు డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, అలాగే డెబ్బై ఒకటి డెబ్బై నాలుగు తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉన్నాయన్నమాట. అతి దేశంలో అతిపెద్ద ప్రవాళ దీవులు, దాన్ని కోరల్ రీఫ్స్ అని అంటారండి. కోరల్ రీఫ్స్ ఎందుకనంటే మనకి కొన్ని కర్పణాలు ఇవన్నీ ఉంటాయన్నమాట, వాటి ద్వారా ఏర్పడుతుంది అనమాట. జంతువులు కలే కలేబరాలు వీటి ద్వారా ఏర్పడేది మనకి కోరల్ రీఫ్స్ అని అంటాం. అలాంటిది అతి పెద్దది ఎక్కడ అని అంటే మనకి అరేబియా సముద్రంలో ఉంటుంది. అది కూడా ఎక్కడ అంటే లక్షద్వీపుల్లో మనకి ప్రధానంగా కనిపిస్తుంది అండి. అలానే మనకి ఇక్కడ మనకి ఇంకోటి ఏంటి అని అంటే అతి పెద్దది ఏంటి అంటే ఆన్రూత్ అండి. తర్వాత మనకి ఈ తర్వాత మనకి అతి చిన్నది ఏంటి అంటే బిత్రాదేవి. అయితే ఇక్కడ లక్షద్వీపుల్ని మాల్దీవ్స్ని వేరు చేసేది ఏది అంటే ఎయిట్ డిగ్రీస్ ఛానల్ అండి. ఏదండి? Eight degrees channel. ఇక్కడ ప్రధాన పంట ఏదంటే కొబ్బరి. అలాగే సుహేలి అలాగే మినీకాయ్ మధ్యన వేరు చేసేది నైన్ డిగ్రీస్ ఛానల్ అండి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఎక్కువగా ముస్లిమ్స్ మతానికి సంబంధించిన వర్గం వారు ఈ లక్షద్వీపుల్లో నివసిస్తారు అన్నమాట. అవి కూడా చిన్న చిన్న పాయింట్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. ఇవి ఇవి లక్షద్వీపులకు సంబంధించినవి. ఇవి ఇవన్నీ సరైనవా అని అంటే ఇవన్నీ సరైనవే.
ఓకే అండి, ఇక్కడ సరైన జతను గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. ఇక్కడ లక్షద్వీపులు ఏవైతే ఉన్నాయో అవి ఖండ సంబంధిత దీవి అనుకున్నాం. కాదండి, ఇంతకు ముందే అనుకున్నాం ఈ ఖండ సంబంధిత దీవులు కాదు, కోరల్ రీఫ్స్ అని చెప్పి అని చెప్పాను. ప్రవాళ దీవులు, ప్రవాళ బిత్తికలు దీవులు అని చెప్పి అనుకున్నాం. అంటే అది రాంగ్. డామన్ అండ్ డయ్యూ అనేది ప్రవాళ దీవి అన్నామండి. డామన్ అండ్ డయ్యూ అనేది ఖండ పర్వతానికి సంబంధించిన దీవి అండి, అంతేగాని ఇది లక్ష దీవుల్లాగా ప్రవాళ దీవులు కాదు అండి, ఖండ సంబంధిత దీవి అనమాట. ఏది అండి? డామన్ అండ్ డయ్యూ. ఏది అండి? డామన్ అండ్ డయ్యూ అనమాట. ఓకే అండి, మనకి రామేశ్వరం అనేది ప్రవాళ దీవి. అవునండి, రామేశ్వరం అనేది మనకి ప్రవాళ దీవి. అక్కడ కూడా మనకి ఈ కర్పణాలు వీటి ఏర్పడడం వల్ల రామేశ్వరం దీవి అనేది ఏర్పడింది. అది కూడా మనకి ప్రవాళ దీవిగా కనిపిస్తుంది. అలాగే మజూరీ దీవి ఏదే మజూరీ ఏదైతే ఉందో దీవి, అది నదీ ఆధారిత దీవి అండి. మనకి బ్రహ్మపుత్ర నది ఏదైతే ఉందో దాని ద్వారా ఏర్పడిన దీవి ఏది అని అంటే మజూరీ అనమాట. ఇది దాన్ని జిల్లా కూడా చేయడం జరిగింది. అస్సాం ప్రాంతం నా దగ్గరలో ఉంటుంది అనమాట అది. ఇది వీటికి సంబంధించిన అంశాలు. అయితే ఇందులో మనకి ఏవేవి తప్పు అని అంటే ఏబీలు తప్పు, సీడీలు కరెక్ట్ కాబట్టి ఇది రెండు ఆప్షన్ సీడీలు సరైనవి. ఓకేనండి. నెక్స్ట్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని చెప్పి ఇచ్చడం ఇవ్వడం జరిగింది అండి. కర్కట రేఖ ఏదైతే ఉందో ఇరవై మూడున్నర డిగ్రీల లాటిట్యూడ్స్ ఏదైతే ఉందో అది ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది. అవునండి, ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది. ఏ ఏ రాష్ట్రాలు అండి? ఎనిమిది ఎనిమిది రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాలు అండి? గుజరాత్, రాజస్థాన్, అలాగే మనకి ఛత్తీస్గఢ్ కానీ, అలాగే మనకి దీంతో పాటుగా క్యా పశ్చిమ బెంగాల్, మణిపూర్, మధ్యప్రదేశ్, అలానే మనకి మిజోరాం, ఈ రాష్ట్రాల గుండా వెళ్ళేదే ఈ కర్కట రేఖ అనమాట. సుమారుగా ఎన్ని రాష్ట్రాల గుండా అండి? ఎనిమిది రాష్ట్రాల గుండా ఇది వెళ్తుంది అండి. ఎన్ని రాష్ట్రాలండి? ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుందండి. అలాగే ఈ కర్కట రేఖ ఏం చేస్తుంది అని అంటే భారతదేశాన్ని సమాన భాగాలుగా విడదీయడం జరుగుతుంది అండి. సమాన భాగాలుగా అంటే అక్కడ నుంచి వెళ్తుంది కదండి, ఆ పైన అంతా ఎంత ఉంటుందో ఆల్మోస్ట్ కింద కూడా అంతే భూభాగాన్ని విస్తరించి ఉంటుంది అనమాట. అంటే అంత ప్రమాణ కరెక్ట్గా ఇదవుతుంది. అలాగే ఇక్కడ కర్కటక రేఖ ఏదైతే ఉందో మహీ నది అని చెప్పి ఉంటుందండి. మహీ నది అది రెండు సార్లు కర్కట రేఖని టచ్ చేస్తుందండి. మహీ నది రెండు సార్లు కర్కట రేఖని టచ్ చేస్తుంది. అలాగే ఈ రాష్ట్రం ఈ కర్కట రేఖ ఏదైతే ఉందో మధ్యప్రదేశ్ రాష్ట్రం గుండా ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది, తక్కువ దూరం రాజస్థాన్ రాష్ట్రంలో ఈ కర్కట రేఖ అనేది ప్రయాణిస్తుంది అనమాట. మనకి మిజోరాం, త్రిపుర, అలాగే జార్ఖండ్ కానీ, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల గుండా మనకి వెళ్తుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి.
అలానే మనకి ఇది అలాగే ఎన eighty two and half degrees east longitude ఏదైతే ఉందో అది మనకి ఐఎస్టీ ఇండియన్ స్టాండర్డ్ టైంకి సంబంధించింది అనమాట. ఆ ఇండియన్ స్టాండర్డ్ టైం సంబంధించిన ఏదైతే తూర్పు రేఖాంశం ఉందో ఆ తూర్పు రేఖాంశం కూడా మనకి ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా వెళ్తుంది అండి. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఈ ఐదు రాష్ట్రాలతో పాటుగా పాండిచ్చేరిలో యానం విభాగం ఏదైతే ఉందో అక్కడ ఈ eighty two and half degrees అలాగే twenty two and half degrees ఏదైతే ఉందో ఈ రెండు కలయిక ఎక్కడ జరుగుతుందంటే బైకుంఠాపూర్ అని చెప్పి ఛత్తీస్గఢ్లో ఒక ప్రాంతం ఉంటుందండి, అక్కడ కలయిక జరుగుతుంది అనమాట ఈ రెండింటిది కూడా. ఇవి గుర్తుపెట్టుకునే అంశాలు. అయితే నెక్స్ట్ ఏంటి అంటే డ్యూరాండ్ ఒప్పందం అన్నాం. డ్యూరాండ్ ఒప్పందం ఎవరెవరికి మధ్యన బ్రిటిష్ ప్రభుత్వం అండ్ ఆఫ్ఘనిస్తాన్, అంటే మన ఇండియన్ బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే ఉందో దీన్ని అలాగే ఆఫ్ఘనిస్తాన్ మధ్యన జరిగింది అనమాట. ఎప్పుడు అంటే ఎయిటీన్ నైంటీ త్రీలో మనకు జరుగుతుందండి. ఆ టైంలో లాన్స్ డౌన్ అని చెప్పి గవర్నర్ జనరల్ ఒక ఆయన కూడా ఉంటారు. అలాగే మనకి భారత ఆఫ్ఘనిస్తాన్కి మనకి మధ్య ఎంత పొడవైన సరిహద్దు ఉందంటే నూట ఆరు కిలోమీటర్ల సరిహద్దు అనేది, పొడవైన సరిహద్దు అనేది మనకి ఆఫ్ఘనిస్తాన్కి మధ్యన ఉందండి. లడాక్ ఏదైతే ఉందో అక్కడ మనకి ఈ సరిహద్దు అనేది కనిపిస్తుందండి. లడాక్ దీన్ని టచ్ చేస్తూ ఉంది అన్నమాట. ఓకేనండి, అది దానికి సంబంధం. సర్క్రీక్ వివాదం చైనాకు భారత్కు మధ్యన జరిగింది అన్నారండి. సర్క్రీక్ వివాదం మనకి చైనాకి కాదండి, మనకిను పాకిస్తాన్కి మధ్యన సర్క్రీక్ వివాదం అనేది జరుగుతుంది అండి. ఇది మనకి రాన్ ఆఫ్ కచ్ భారతదేశం ఏదైతే ఉందో గుజరాత్ దగ్గరలో రాన్ ఆఫ్ కచ్, అలాగే పాకిస్తాన్లో కరాచీ, ఆ ప్రాంతాల మధ్యన చిన్న విభాగ అంటే క్రీక్ లాగా కనిపిస్తుంది, అంటే ఒక జిగ్జాగ్ లాగా కనిపిస్తుంది అనమాట. జెడ్ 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 ఎలా అయితే రాస్తామో అలా కనిపిస్తుంది అనమాట. అది సర్క్రీక్ ప్రాంతం అని అంటాం. అది కొంత ప్రాంతం, అక్కడ ఎక్కువగా మనకి చేపలకు సంబంధించిన నిల్వలు ఉంటాయి, అలాగే పెట్రోలియంకి సంబంధించిన నిల్వలు ఉంటాయి. అది మనకి. అలాగే ఈ సర్క్రీక్ ప్రాంతం గుండా మనకి twenty four and half degrees ఏదైతే ఉందో ఆ twenty four and half degrees line కూడా మనకి పయనిస్తుంది కూడా. ఆ భూభాగం మనకి కొంత వివాదంగా ఉంది అనమాట భారత్కి పాకిస్తాన్కి. భారత్లో ఎక్కడ అంటే సర్క్రీక్ గుజరాత్లో ఉండే రాన్ ఆఫ్ కచ్ ప్రాంతం అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇవి వాటికి సంబంధించిన అంశాలు. అయితే మనకి ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది డ్యూరాండ్ కూడా ఇది, అలాగే సర్క్రీక్ వివాదం చైనాకి ఇది కాబట్టి ఏ బీలు ఏదైతే ఉందో అది సరైనవి అనమాట. ఏ బీలు సరైనవి. ఓకే అండి. దీవులకు సంబంధించి సరైన జతను గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. దీవులకు సంబంధించి మనకి కొన్ని దీవులు ఉన్నాయి, ఆ దీవులకు సంబంధించి కొన్ని పేర్లు ఉన్నాయి, వాటికి సంబంధించిన గుర్తుపెట్టుకోవాలి కాబట్టి వాటిల్లో భాగంగా మనం చూసుకుందాం. అంజి దీవి అంటే అంచి దీవి, అంజాన్ దీవి ఇలా అంటారండి. గోవా తీరం దగ్గర ఉంటుంది అండి ఈ దీవి. ఓకే అండి, కరెక్ట్. శ్రీహరికోట దగ్గరలో మనకి పులికాట్ సరస్సు దగ్గర ఈ శ్రీహరికోట దీవి అనేది మనకు కనిపిస్తుంది. అక్కడే మనకి ఇస్రోకి సంబంధించిన రాకెట్స్ ఇవన్నీ ప్రయాణించేది అక్కడ నుంచే అండి, శ్రీహరికోట. అలానే మనకి వైపిన్ అని చెప్పి కొచ్చి తీరం నుంచి కనిపిస్తుందండి. వైపిన్ కొచ్చి తీరం ఎక్కడ అండి? కేరళలో అనమాట. అలాగే ఎలిఫెంటా దీవులు మనకి ఎక్కడంటే ముంబై సమీపంలో మహారాష్ట్ర దగ్గరలో మనకి ఎలిఫెంటా దీవులు అనేవి కనిపిస్తాయండి. ఇవన్నీ సరైనవి అంటే అన్నీ సరైనవే. అలాగే మనకి వీటితో పాటుగా పాంబాన్ ఐలాండ్ మన్నార్ సింధు శాఖ దగ్గర కనిపిస్తుంది. బేలార్ మహానది బ్రాహ్మణి ముఖద్వారం బేలార్ దగ్గర కనిపిస్తుంది. అలాగే మనకి న్యూమూర్ అని చెప్పి గంగా డెల్టా దగ్గరలో ఉంటాయి. అలాగే పిరం ఇంకేముంటాయి, అలియాబత్ అని చెప్పి నర్మదా తపతి ముఖద్వారం దగ్గరలో మనకి అలియాబత్ అనే దీవులు కనిపిస్తాయండి. ఇవి మనకి కచ్ దీవులు. అలాగే పాంబాన్ దీవి అనేది మన్నార్ సింధు శాఖ దగ్గర కనిపిస్తుంది. కచ్ దీవి కూడా మన్నార్ సింధు శాఖ దగ్గర కనిపిస్తుంది అనమాట. ఇవి మనకి కొన్ని దీవులకు సంబంధించిన ఇవి. అతిపెద్ద నది ఆధారిత దీవి ఏది అంటే మజూలి దీవి, ప్రపంచంలోనే అతిపెద్దది. ఇది అస్సాంలో బ్రహ్మపుత్ర నది దగ్గర ఉంది అండి. అవి గుర్తుపెట్టుకోండి అవి పాయింట్స్. ఓకే అండి. నెక్స్ట్, ఇటీవల ప్రధాని మంత్రి గారు అండమాన్ నికోబార్ దీవుల యొక్క పేర్లు మార్చడం జరిగింది. దానికి సంబంధించింది ఏంటి ఏంటి అనేది చూద్దామండి. ఏ ఏ పేర్లు మార్చారు అని అంటే మనకి రాస్ ఐలాండ్ అని చెప్పి నేతాజీ సుభాష్ చంద్రబోస్ దీవి అని చెప్పి మార్చడం జరిగింది. నేల్ I nail అని పడిందండి. నేల్ ఐలాండ్ అనేది షాహిద్ దీవి అని చెప్పి మార్చడం జరిగింది. హావ్లాక్ ఐలాండ్ అని చెప్పి స్వరాజ్ దీవి ఏదైతే ఉందో దాని పేరుగా స్వరాజ్ దీవి అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై మూడున మనకి నరేంద్ర మోడీ గారు దీన్ని మార్చడం జరిగింది అనమాట. ఎక్కడికి ఆయన నరేంద్ర మోడీ గారు అక్కడ పర్యటన చేయడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగా Ross Island, Neil Neil Island, Havelock Island అని చెప్పి పేర్లు మార్చడం జరిగింది. బ్యారన్ ఐలాండ్ కాదండి, బ్యారన్ దీవి అనేది మనకి క్రియాస్ అక్కడ అర్ధ అగ్నిపర్వతం అనేది కనిపిస్తుంది అండి. మనకి పోర్ట్ బ్లెయిర్లో దక్షిణ అండమాన్లోని ఈ మనకి ఇది కనిపిస్తుంది అండి. ఇది క్రియ అంటే యాక్టివ్ వాల్కెనో అనేది మనకి బ్యారన్ దీవిలో కనిపిస్తుంది అండి. యాక్టివ్ వాల్కెనో ఈ బ్యారన్ దీవి. బారన్ అని పడాలండి, బేరన్ అని పడింది, బే పడింది, బే కాదు బా, బాకు దీర్ఘం ఇస్తే బా, బారన్ అనే ఐలాండ్ అనేది పడాలి. అంటే ఇందులో మూడు వాటినే మనం మార్చడం జరిగింది, నాలుగోది మార్చలేదు కాబట్టి అది కాదు కాబట్టి బ్యారన్ ఐలాండ్ అనేది టిక్ పెట్టండి. అంటే సరికానిది ఏది అండి? బ్యారన్ ఐలాండ్. ఓకేనండి. నెక్స్ట్ మనకి వీటితో పాటుగా క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. భారతదేశం సింధు నది పేరు మీదుగా ఇండియా అని పిలువబడుతుంది. అవును, కరెక్టే అండి. కర్కట రేఖ ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది కానీ ఏడు రాష్ట్రాలు కాదండి. అక్కడ తప్పు ఇచ్చారు, అంటే అది తప్పు వాక్యం అనమాట. కర్కట రేఖది తప్పు వాక్యం. ఓకే అండి. Eighty degree two and half eighty two and half degrees ఏదైతే ఉందో తూర్పు రేఖాంశం ఐదు రాష్ట్రాల ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా వెళ్తుంది. ఇందాకే మనం చెప్పుకున్నాం, కరెక్టే అండి, అది కరెక్టే. అలాగే ఇది చూడండి, ఇది బాగా ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు యుఎన్పిఎఫ్ అని చెప్పి నివేదిక అనేది మనకు వచ్చిందండి, యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్. దాని ప్రకారంగా చూసుకుంటే మనకి నూట నలభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల మంది జనాభా ఉన్నారండి. దాని తర్వాత మనకి చైనా అనేది జనాభా పరంగా మనకు కనిపిస్తుంది.
ఎవరు అండి? చైనా కనిపిస్తుంది దాని తర్వాత. అలాగే మన ఆంధ్రప్రదేశ్ వీళ్ళు, అలాగే మనకి జనాభా పరంగా దేశంలో అంట ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్ నాలుగు రాష్ట్రాలు ఉంటే సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా నాలుగు రాష్ట్రాలు తక్కువగా ఉన్నాయన్నమాట జనాభా పరంగా. అలాగే ఈ దీని ప్రకారంగా మన జనాభా చూసుకుంటే పది శాతం పదవ స్థానంలో ఉంది మన ఏపీ, నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది అనమాట. ఓకేనండి, ఇవి వాటికి సంబంధించిన చిన్న అంశాలు. ఓకేనండి, ఇవి ఇవి సరైన వాక్యాలు ఏవి అంటే ఏడు రాష్ట్రాల గుండా వెళ్ళడం కాదు, మనకి ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది. అంటే ఏసీడీలు సరైనవి కాబట్టి ఏసీడీలు సరైనవి అండి. నెక్స్ట్ క్రింది వాటిలో జనాభా సరైన సమాధానాన్ని గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. ఇది రీసెంట్గా మనకి ఈ మధ్య క్వశ్చన్స్ అనేవి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి ఈ జనాభా పరంగా ఇవ్వడం జరుగుతుంది అండి. అందుకే దాన్ని బేస్ చేసుకుని మనం ఎలా ఇవ్వడం జరిగింది అంటే జనాభా పరంగా అతిపెద్ద జిల్లా ఏది అని అంటే నెల్లూరు. అవునండి, పొట్టి శ్రీరాములు నెల్లూరు ఏదైతే ఉందో జనాభా పరంగా అతిపెద్ద జిల్లా. దాని తర్వాత ప్రకాశం, దాని తర్వాత కర్నూలు, దాని తర్వాత అనంతపూర్. అంటే ఈ నాలుగు ప్రధానంగా మొదటి నాలుగు స్థానాల్లో ఉన్నాయి జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు. గుర్తుపెట్టుకోండి, పొట్టి శ్రీరాములు గారిది ప్రకాశం జిల్లా, తర్వాత కర్నూలు, తర్వాత అనంతపురం, ఈ నాలుగు అనమాట. తర్వాత జనాభా పరంగా అతి చిన్న జిల్లా ఏది అని అంటే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, బాపట్ల, అంబేద్కర్ కోనసీమ అని చెప్పి ఈ నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా అతి చిన్న జిల్లాలు అనమాట ఇవి. ఓకేనండి, ఇవి. అయితే మనకి జనాభా పరంగా అతి పెద్ద జిల్లా ఏది అంటే నెల్లూరు, జనాభా పరంగా అతి చిన్న జిల్లా ఏదంటే పార్వతీపురం మన్యం. Okay fine. అయితే విస్తీర్ణ పరంగా చూసుకుంటే అతిపెద్ద జిల్లా ప్రకాశం, ప్రకాశం తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే ఉందో అది పెద్ద జిల్లా, తర్వాత వైఎస్ఆర్ కడప, తర్వాత నెల్లూరు జిల్లా. ఈ నాలుగు విస్తీర్ణం పరంగా అతిపెద్ద జిల్లాలు. విస్తీర్ణం పరంగా అతి చిన్న జిల్లాలు ఏంటి అంటే విశాఖపట్నం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో అతి చిన్న జిల్లాలు అనమాట మనకి విస్తీర్ణం పరంగా అనమాట. అంటే అతి చిన్న జిల్లా ఏది అంటే విస్తీర్ణ పరంగా విశాఖపట్నం, అతి పెద్ద విస్తీర్ణం పరంగా అతి పెద్ద జిల్లా ఏదంటే ప్రకాశం. అలాగే అతి ఎక్కువ మండలాలు గల జిల్లా ఏది అని అంటే ప్రకాశం, నెల్లూరు. అవునండి, అతి ఎక్కువ మండలాలు గల జిల్లా. అతి తక్కువ అయితే విశాఖపట్నం తక్కువ మండలాలు కలిగి ఉంటుందండి విశాఖపట్నం జిల్లా. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. అలాగే మన భారతదేశంలో జనసాంద్రత ఎంత ఉంది అంటే మూడు వందల ఎనభై రెండు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో జనసాంద్రత ఎంత ఉంది అంటే రెండు వేల పదకొండు ప్రకారంగా మూడు వందల నాలుగు ఉన్నాయి. ఇవి వీటికి సంబంధించినవి వీటికి సంబంధించినవి ఇవి. అలానే ఇవన్నీ సరైనవి అంటే ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వాటిలో సరైనది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎక్కువ పొడవైన తీరరేఖ గల జిల్లా శ్రీకాకుళం. అవునండి, శ్రీకాకుళం ఎక్కువ పొడవైన తీరరేఖ కలిగిందా? అవును, కరెక్టే. అలాగే తక్కువ పొడవైన తీరరేఖ గల జిల్లా పశ్చిమ గోదావరి. అవును, అది కరెక్టే. అలాగే ఎక్కువ జిల్లాల్లో సరిహద్దు గల జిల్లా వైఎస్ఆర్ కడప అండి. సరిహద్దు గల జిల్లా ఎక్కువగా ఆరు రా జిల్లాలతో కలిగి ఉంది అనమాట సరిహద్దు వైఎస్ఆర్ కడప, గుర్తుపెట్టుకోండి. అలాగే రాష్ట్రంలో భూ పరివేష్టిత జిల్లా ఏంటి అని అంటే కడప. అవునండి, భూ పరివేష్టిత అంటే భూ పరివేష్టిత జిల్లా అని అంటే ఆ జిల్లాకి ఏ దేశంతో కానీ, ఏ రాష్ట్రంతో కానీ, అలాగే ఏ తీర ప్రాంతం కానీ కలిగి ఉండలేకుండా ఓన్లీ దాని చుట్టూ సరిహద్దులు భూ భౌగోళికంగా ఉండే సరిహద్దులు మాత్రమే, ల్యాండ్ మాస్ మాత్రమే ఉంటే దాన్ని భూపరివేష్టిత జిల్లాలు అంటారు. అందులో కడప, తూర్పుగోదావరి జిల్లా, అలాగే గుంటూరు ఏవైతే ఉన్నాయో ఈ మూడు జిల్లాలు మాత్రమే మనకు ప్రస్తుతం భూపరివేష్టిత జిల్లాలు. అదే ఒకప్పుడు అంటే పదమూడు జిల్లాలు ఉన్నప్పుడు ఓన్లీ కడప మాత్రమే ఉండేది. ఇప్పుడు మాత్రం వైఎస్ఆర్ కడప, తూర్పుగోదావరి, గుంటూరు ఈ మూడు మాత్రం భూపరివేష్టిత జిల్లాలుగా మనకి పేర్కొనడం జరిగింది. ఇవి వాటికి సంబంధించిన అంశాలు. ఇవన్నీ కరవే సరైనవే అంటే అన్నీ సరైనవే అండి. ఇవండి వీటికి సంబంధించిన అంశాలు. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. మరిన్ని అంశాలతో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you, thank you very much. And మన క్లా మన యాప్ ఏదైతే ఉందో డిస్క్రిప్షన్ ఉంది, ఆ డిస్క్రిప్షన్స్లో మనకి యాప్కి సంబంధించిన వాటివి ఉన్నాయి. అలానే మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది, ఒకసారి గమనించగలరు. టెస్ట్ సిరీస్లో మంచి మంచి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివి ఇంకా మరెన్నో క్వశ్చన్స్ మంచి మంచి ఇస్తూ దాంతోపాటుగా మనకి పీడిఎఫ్స్ ఏవైతే ఉన్నాయో కంపైలేషన్స్, ఎన్సీఈఆర్టీ కానీ ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది. మీకు అవన్నీ ఉపయోగపడతాయి. గ్రూప్ టూ మీరు prelims పాస్ అయ్యే విధంగా మనం అందించడం జరుగుతుంది అండి. Thank you, thank you very much.